భారత్ మాతాకి. సారథ్యం పేరిట కార్యకర్తలే సారథులుగా భావిస్తూ నూతనంగా రాష్ట్ర అధ్యక్షులుగా నియమింపబడిన తర్వాత ఈ రాష్ట్రంలోని ప్రతి జిల్లాలోని కార్యకర్తని కలిసి రావాలనేటువంటి ఉద్దేశంతో నూతన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు ప్రారంభించినటువంటి సారథ్య కార్యక్రమం ఇరవై ఐదు జిల్లాలు పూర్తి చేసుకొని ఈరోజు ఇరవై ఆరో జిల్లా విశాఖపట్నంలో మనం ఈరోజు కార్యకర్తల యొక్క నడుమ అత్యంత వైభవంగా జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, సోదరులారా, బాధ్యతలు స్వీకరించిన తర్వాత జూలై ఇరవై ఏడో తేదీన దేవుని యొక్క తొలి గడపైనటువంటి కడపలో ప్రారంభమైనటువంటి ఈ యొక్క సారథ్య కార్యక్రమం ఈరోజు సెప్టెంబర్ పద్నాలుగు అంటే దాదాపుగా యాభై రోజుల పాటు ఇరవై ఆరు జిల్లాల్లో నిర్విరామంగా కొనసాగినటువంటి విషయాన్ని మనందరం కూడా చూసాం. సారథ్యం అంటే కేవలం కార్యకర్తలను కలవడమే కాకుండా ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల నుంచి కూడా అటు పార్టీ గురించి కానీ ప్రభుత్వం గురించి కానీ ఉన్నటువంటి ఒపీనియన్ని తీసుకోవాలని మన ప్రియతమ నరేంద్ర మోడీ గారు ఇష్టంగా పెట్టినటువంటి చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని ఈరోజు మనం కూడా తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర అధ్యక్షులు ఇరవై ఆరు జిల్లాల్లో కూడా అనేక మంది ప్రముఖులతో కలవడం, వాళ్ళ యొక్క ఉద్దేశాలను తెలుసుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా వైతాళికులుగా, స్వతంత్ర సమరయోధులుగా ఉన్నటువంటి అనేక మంది పెద్దల్ని, ఉదాహరణకి అనంతపురంలో యనమల కొండప్ప గారు కావచ్చు, తిరుపతిలో శంకరంబాడి సుందరాచారి గారు కావచ్చు, బాపట్లలో ఊటుకూరి లక్ష్మీకాంతమ్మ గారు కావచ్చు, ఏలూరులో చింతలపాటి వరప్రసాద్ మూర్తి రాజు గారు కావచ్చు, అనకాపల్లిలో బొడ్డేడ అచ్చెన్నాయుడు గారు కావచ్చు, ఈ తరానికి తెలియనటువంటి అనేక మంది స్వాతంత్ర సమరయోధుల్ని, వైతాళికుల్ని తెరపైకి తీసుకొచ్చి మరలా వాళ్ళ యొక్క గొప్పతనాన్ని సమాజానికి తెలిసే విధంగా చేసినటువంటి కార్యక్రమం ఈ యొక్క సారథ్యం. ఇరవై ఆరు జిల్లాల్లో అదేవిధంగా వ్యాపారస్తులు, ఉద్యోగస్తులతో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ భారతీయ జనతా పార్టీని అన్ని వర్గాల్లోకి తీసుకెళ్లే విధంగా యోజన చేస్తూ వివిధ క్షేత్రం సంబంధించినటువంటి కార్యకర్తలతో కలుస్తూ ఉదయం నుంచి రాత్రి వరకు కూడా నిర్విరామమైనటువంటి షెడ్యూల్తో యాభై రోజుల పాటు ఈ రాష్ట్రమంతా పర్యటించినటువంటి మాధవ్ గారికి భారతీయ జనతా పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఒక చిన్న ఉదాహరణ మీకు తెలుపు తెలియజేసుకోదలుచుకుంటున్నా. ఆ రోజుల్లో వసుదేవుడు శ్రీకృష్ణుని తీసుకొని నది దాటడానికి వెళ్తే యమునా నది దారి ఇచ్చిందని చెప్పి మనం పురాణాల్లో విన్నామే తప్ప ఎప్పుడు కూడా చూసింది లేదు. కానీ ఈ రోజు ఈ సారథ్యం కార్యక్రమానికి వరుణ దేవుడు ఏ విధంగా సహకరించాడంటే, నెల్లూరులో ర్యాలీ జరగదు, ర్యాలీ ఆపేసి మనం మీటింగ్ పెట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఉన్నప్పుడు సరిగ్గా రెండు నిమిషాల సమయంలో వర్షం ఆగిపోయి అద్భుతమైనటువంటి ర్యాలీ జరిగేదానికి అవకాశం కల్పించింది. అదే పరి విధమైనటువంటి వాతావరణం విజయనగరంలో పెద్ద జోరు వాన, కనీసం బయట అడుగు పెట్టేటువంటి పరిస్థితి లేదు. ర్యాలీ ప్రారంభానికి వర్షం ఆగి మనకి ర్యాలీ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చింది. పాడేరు కావచ్చు, కాకినాడ కావచ్చు, అంతెందుకు ఈ రోజు విశాఖపట్నం కావచ్చు. మొన్న మొన్న ఉండేటువంటి వాతావరణంలో ఈరోజు మన వాతావరణ శాఖ యొక్క రిపోర్ట్ చూస్తే అరవై ఐదు శాతం వర్షం పడేదానికి అవకాశం ఉంది. ఈ కార్యక్రమం ఏ విధంగా చేయాలనేటువంటి ఆలోచన మనకుంటే ఈరోజు వాతావరణాన్ని చూస్తున్నాం. విశాఖ జిల్లాలో ఉండేటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఇక్కడ వచ్చి మనకి ఆనందంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనే విధంగా వాతావరణం సహకరించినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. సో ఒక మంచి వ్యక్తి ఒక మంచి కార్యక్రమాన్ని ప్ర ప్రారంభిస్తే వాతావరణం కూడా అదే విధంగా అనుకూలిస్తూ అతనికి సహకరిస్తుంది అనేటువంటి పరిస్థితిని సారథ్యం ద్వారా చూసాం. సారథ్య కార్యక్రమం ద్వారా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ యొక్క శక్తిని, ఆంధ్ర భారతీయ జనతా పార్టీ యొక్క బలాన్ని, కార్యకర్తల యొక్క శక్తిని సమాజం మొత్తానికి చూపించినటువంటి మాధవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా సారథ్య కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ నాయకుడికి, కార్యకర్తలు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.